నేను వరమిస్తున్నాను అన్నాడు. ఆ పైన కుబేరుడు లేచి, నా గద వలన ఈ పిల్లవానికి ఏ విధమైన ఇబ్బంది కలగదు, అట్లా కలగకుండా ఉండేటట్టుగా నేను వరమిస్తున్నాను అన్నాడు. ఆ పైన దేవతలకు కావలసిన అస్త్రశస్త్రములన్నింటినీ నిర్మాణం చేసిన విశ్వకర్మ వచ్చి, నేను దేవతలకందరికీ కావలసిన అస్త్రములను నిర్మించాను, శస్త్రములన్నింటినీ ఇచ్చాను, నీవు ఎన్నిటిని నిర్మాణం చేసి దేవతలకు ఇచ్చావు? నేర్చుకోవడం ఒక ఎత్తు. సర్వసాధారణంగా లోకంలో ఎవరైనా గురువుగారి దగ్గరికి వెళ్ళి పాఠం నేర్చుకోవాలి అంటే గురువుగారు ఒక ఆసనంలో కూర్చుని శిష్యుణ్ణి కూర్చోబెట్టుకుని పాఠం చెప్తారు. కానీ సూర్య భగవానుడికి అలా కూర్చుని పాఠం చెప్పే అవకాశం ఉండదు. ఆయన నిరంతరం ఆకాశ మార్గంలో సంచరిస్తూ ఉంటాడు. ఆయనే సంచరించడం ఆగిపోతే రాత్రింబవళ్ళు ఏర్పడవు. అందుకని ఆయన తిరుగుతూనే ఉంటాడు. పైగా ఆయన తిరిగేటటువంటి ప్రదేశం నిరాధారమైనటువంటి ఆకాశం, విశేషమైనటువంటి గాలి ఉంటుంది, దాని చేత మాటలు వినపడవు. ఆయన గుర్రముల యొక్క ధాటికి వాటి డెక్కల చప్పుళ్లలో చెప్తున్న మాటలు బాగా వినపడే అవకాశం ఉండదు. గురువుగారి పక్కన కానీ ఎదురుగుండా కానీ కూర్చుమించినటువంటి విద్వాంసుల లోకంలో ఉండడు. సూర్య భగవానుడి యొక్క అనుగ్రహం చేత, గురువుగారి కటాక్షం చేత గొప్ప వాగ్మి, అంటే అంత బాగా మాట్లాడగలిగినటువంటి వ్యక్తి అయ్యారు. పసితనంలోనే అంత శక్తి ఏర్పడింది. చాలా చిన్న పిల్లవాడు కాబట్టి ఏది చెయ్యాలో ఏది చెయ్యకూడదో తెలియని స్థితి. అక్కడ భృగువంశమునకు అంగిరస వంశమునకు సంబంధించిన ఋషులు కుటీరములను నిర్మించుకుని యజ్ఞయాగాది క్రతువులు చేస్తున్నారు. ఈ బాల హనుమ ఇతర వానరులతో కలిసి ఆ ప్రాంగణమునందు తిరుగుతూ అక్కడ ఉన్న అగ్నిహోత్రాల్ని ఆర్పేస్తూ ఉండడం, సృక్కులు సువాలు విసిరేస్తూ ఉండడం, వాళ్ళు తెచ్చుకున్న పేలాలు మొదలైన పదార్థములను చిమ్మేస్తూ ఉండడం, వాళ్ళు ఆరేసుకున్న బట్టలు చింపేస్తూ ఉండడం, ఇటువంటి బాల్యచేష్టితములు చేస్తూ ఉండేవారు. ఆయన బలమునక హద్దు లేదు. ఎందుకనంటే ఇంతమంది దేవతలు ఇంత శక్తిని ఆయనకి ఇచ్చేశారు. దాని కారణం చేత ఋషులు ఆలోచించి శేపురేనం రఘుశ్రేష్ఠ నాతి వృద్ధాతి మన్యవహ అంటారు. తీవ్రమైనటువంటి కోపాన్ని పొంది ఆ తీవ్రమైన కోపంతో ఆయనకి బాధ బాధ కలిగేటట్టుగా శపించలేదుట. ఆ పిల్లవాడికి ఎటువంటి శాపం ఇస్తే పిల్లవాడి వలన ఋషులకు ఆపద ఇబ్బంది కలగదో అంతవరకు మాత్రమే ఆయనకి శాపం ఇద్దామని పరమ ప్రేమతో మాత్రమే శపించారు. నీవు బాలుడిగా ఉన్నావు, ఇప్పుడు నీకు ఇంత శక్తి అవసరం లేదు. ఇంత శక్తి నువ్వు కలిగి ఉన్న కారణం చేత ఏది చెయ్యాలో ఏది చెయ్యకూడదో తెలియక ఋషుల యొక్క ఆశ్రమాలలో ప్రవర్తించకూడని రీతిలో ప్రవర్తించి ఇబ్బంది కల్పిస్తున్నావు.
అందుకని నీకున్న బలమునంతటినీ నీవు మరచిపోయదువుగాక అని శపించి యదాతే స్మార్యతే కీర్తి తథాతే వర్ధతే బలం అని శాపావకాశం ఇచ్చారు. ఎప్పుడు ఒక మహానుభావుడు నీ దగ్గరికి వచ్చి నీ యొక్క గొప్పతనాన్ని నీ యొక్క బలాన్ని కీర్తిస్తాడో అప్పుడు నీకు శాప విమోచనం అవుతుంది. శాప విమోచనమై నీ బలం నీకు జ్ఞాపకం వస్తుంది. అస్తమానం మనం కీర్తించక్కర్లేదు. ఒక్కసారి ఒక మహానుభావుడు కీర్తించిన కారణం చేత హనుమకి శాపం పోయి తన బలం తనకి జ్ఞాపకానికి వచ్చింది. కిష్కింధకాండ చిట్ట చివరిలో నూరు యోజనముల సముద్రాన్ని దాటడానికి శక్తి లేక వానరములన్నీ కూడా ఉత్తర తీరంలో ఉండిపోతే, హనుమ కూడా ఏమీ చేతకాని వాడిలా అట్లాగే కూర్చుని ఉండిపోతే, సాక్షాత్తు బ్రహ్మగారి అంశలో వచ్చాడు కాబట్టి జాంబవంతుడికి హనుమకు ఇచ్చిన శాపం, హనుమకు ఉన్న వరాల గురించి తెలుసు కాబట్టి హనుమ దగ్గరికి వచ్చి కొన్ని మాటలు చెప్పారు. హనుమన్ హరిరాజస్య సుగ్రీవస్య సమోహ్యపి రామలక్ష్మణయోశ్చాపి తేజసాచ బలిస్తున్నావు. హనుమన్ హరిరాజస్య సుగ్రీవస్య సమోహ్యపి రామలక్ష్మణయోశ్చాపి తేజసాచ బలేన చ. యథార్థం చెప్పాలంటే రామలక్ష్మణులిద్దరూ ఎంత తేజస్సు కలిగిన వారో, ఎంత బలం కలిగిన వారో, నువ్వు కూడా అంతే తేజస్సు కలిగిన వాడివి, అంతే బలము నీ యొక్క బలాన్ని తేజస్సుని జ్ఞాపకం తెచ్చుకో అని ఆయన యొక్క జనన వృత్తాంతాన్నంతటినీ కూడా చెప్పారు. పుంజిక స్థల అనబడే అప్సరస శాపవశాత్తు అంజనాదేవి అన్న పేరుతో వానరకాంతగా జన్మించి వరప్రభావం చేత ఏ రూపమును పొందాలనుకుంటే ఆ రూపమును పొందగలిగిన స్థితిని పొంది ఆమె ఒకనాడు మానవకాంతగా అంజనాద్రి మీద నిలబడి ఉండగా వాయుదేవుని అనుగ్రహం చేత నువ్వు ఆమె యందు సద్యగర్భంలో ఆమె కన్యాత్మమునకు భంగం కలగకుండా జన్మించి కేసరి అన్న వానరుడికి ఔరసపుత్రుడవై వాయునందనుడవై ఈ లోకంలో ప్రభవించావు. ఇంత గొప్పవాడివి గరుత్మంతుడికి ఎంత వేగం ఉందో, నీ తండ్రి వాయుదేవుడికి ఎంత వేగం ఉందో, నీకు కూడా అంతే వేగం ఉంది. కాబట్టి నువ్వు తలుచుకుంటే ఈ సముద్రాన్ని లంఘించి నూరు యోజనముల దూరాన్ని దాటి వెళ్ళడం నీకు పెద్ద విషయం కాదు. వానర జాతి యొక్క పరువు ప్రతిష్టలు నీ చేతిలో ఉన్నాయి. మన రాజైన సుగ్రీవుడు రామచంద్రమూర్తికి సీతమ్మ జాడ కనిపెడతానని మాట ఇచ్చాడు. మన ప్రభువు ఇచ్చిన మాటని నిజం చెయ్యగలిగిన శక్తి నీయందు మాత్రమే ఉన్నది కాబట్టి ఉత్తిష్ట హరిశార్దూల లంఘయస్వ మహార్ణవం, నీ శక్తిని నువ్వు గుర్తించి పైకి లేచి ఈ నూరు యోజన నూరు యోజనముల సముద్రాన్ని గడచి ఆవలి ఒడ్డుకి వెళ్ళి సీతమ్మని అన్వేషించి జాడ కనిపెట్టు. పట్టుకుని తింటా కొన్ని వేల పర్యాయములు రాగలను. ఈ నూరు యోజనముల సముద్రానికి ఈవలి ఒడ్డున నిలబడి శరీరాన్ని పెంచి అవతల వైపుకి వంగి నా చేతి చేత స్పృశించగలను. బలంతో అంత తేజస్సుతో వెడతాను. నేను వెడుతున్నప్పుడు కింద ఉన్నటువంటి స్తథావస్థాపకర్షకేణైవ శరీరాన్ని శరీరిణాం అంటారు సుందరకాండలో. నిజంగానే హనుమ సముద్ర లంఘనం చేస్తున్నప్పుడు ఆయన యొక్క తొడల వేగానికి ఆ గుండెలతో ఆయన వేగంతో ఈడ్ చేస్తే సముద్రం అంతా పైకి లేచిపోతే నిద్రపోతున్న ఒక వ్యక్తి పెద్ద గాలి వచ్చి ఒంటి మీద బట్ట తొలగిపోతే ఆయన లోపల ఉన్నటువంటి వాయం నహి పశ్యామో భవతరణే. భగవంతుని యొక్క నామం పలకడం కన్నా తరించడానికి తేలికైన మార్గం ఇంకొకటి లేదు. ఎనభై నాలుగు లక్షల జీవరాశులలో భగవంతుడు మనుష్యుడికి ఒక్కడికే కంఠంలో స్వరపేటిక నుంచాడు. దాని వలన మనిషి మాట్లాడగలడు. తాను రోజు ఉపకారం చేసే మాటలు మాట్లాడుతున్నాడన్న దాని వాయుపుత్రుడైనటువంటి హనుమ వాంగ్మి కనుక హనుమ యొక్క సేవ చేసిన వారు, హనుమదుపాసన చేసిన వారు, హనుమయందు భక్తితో ప్రవర్తించిన వారు, హనుమకు ప్రదక్షిణములు చేసిన వారు కూడా హనుమ యొక్క అనుగ్రహం. పురుషులు, బాలురు, వృద్ధులు అని సంబంధం లేకుండా, వయసుతో నిమిత్తం లేకుండా ప్రతి వారు కూడా హనుమ యొక్క ఉపాసన చేస్తారు. పైగా హనుమనికి సంబంధించిన స్మరణ ఎక్కడ జరుగుతుందో అక్కడ చనిపోయే వాళ్ళు కూడా బ్రతుకుతారు అని చెప్తారు. మీరు శ్రీరామాయణ కావ్యాన్ని పరిశీలనం చేస్తే హనుమ ఎక్కడెక్కడ కనపడతారో, సుగ్రీవుడు భయంతో మరణించడానికి సిద్ధంగా ఉన్న సమయంలో సీతా